Hi friends, welcome to our channel. నేను మీ హోపినాథ్. ఫ్రెండ్స్, మనకు రీసెంట్గా ఇంకా Big boss 7 సీజన్ అయితే స్టార్ట్ అవుతుందని కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇది ఓటీటీలో కూడా డిస్నీ ప్లస్ హాట్స్టార్లో కూడా వస్తుంది. కాకపోతే ఇది అందరికీ వచ్చే ఒకటే డౌట్ ఏంటంటే హోస్ట్గా ఎవరు ఉంటున్నారు ఈ Big boss హోస్ట్గా అనేది ప్రతి ఒక్కరికైతే డౌట్తోనే ఉంది. అదిగాక ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే 3 to 7 6 seasons వరకు మన అక్కినేని నాగార్జున గారు అయితే హోస్ట్గా వచ్చారు కదా, ఈసారి కూడా ఆయనే రావచ్చు అని మరికొందరు అంటున్నారు. ఇంకొకరు వచ్చేసి మన rana daggubati గారు, మనందరికీ తెలుసు కదా, rana daggubati గారు కూడా ఇంతకుముందు అవార్డ్స్కి సంబంధించి ఒక హోస్ట్గా అయితే నిలబడ్డారు. సో అదే టైంలో ఈ Big boss 7 కూడా ఈ సీజన్కి వచ్చేసి ఇతను హోస్ట్గా వచ్చే ఛాన్స్ ఉందని చాలా మంది చెప్తున్నారు. కానీ ఇంకొంతమంది కథనాల ప్రకారం ప్రముఖ యాక్టర్ కూడా, అంటే ఇంతకుముందు ఫస్ట్లో అయితే మనకు ఎన్టీఆర్, తర్వాత నాని గారు, తర్వాత అక్కినేని నాగార్జున గారు వచ్చారు కదా, తర్వాత ఈసారి ఎవరన్నా పెద్ద హీరో వస్తారేమో అని చెప్పేసి మరికొందరు అనుకుంటున్నారు. అయితే మనందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఈ Big boss 7 సీజన్స్ మాత్రం ఈసారి మాత్రం ధూమ్ ధామ్గా చేసే అవకాశాలు ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అదిగాక దీనికి సంబంధించి టీజర్ ఉంటుంది కదా Big boss season 7 అని, ఆ టీజర్ని అంటే ఇంట్రోని కూడా వదిలేయడం అయితే జరిగింది. ఇది మన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో మరి స్టార్ మాలో కూడా ప్రెజెంట్ అయితే అవుతుంది. ఒకసారి వెళ్ళి దాన్ని చూడండి. ఈ Big boss 7 సీజన్లో ఎవరెవరు వస్తున్నారా అనేది కొంతమందికి ఇంకా డౌట్లోనే ఉంది. అదేంటిదో మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంతకన్నా ముందు మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Big boss 7ని కూడా ఈ సీజన్ని మనం ఇంతలాగా అంటే Big boss 6 వరకు ఇన్ని సీజన్లు అయితే మనం ఎంతలా ఆదరించామో ఈ సీజన్ని మాత్రం డబల్ ధమాకా అయితే తీసుకుంటున్నాం. అలాగనే ఈ Big boss సీజన్ని ఎంత హైలైట్ అవుతుందో కూడా మనం చూసుకుందాం. అలాగే కొత్త కొత్త సెలబ్రిటీ ఎవరైనా వస్తారా? ఈ లాస్ట్ టైం అయితే అందరు సెలబ్రిటీస్ అయితే వచ్చారు. ఈ వీడియోస్లో మాత్రం అంటే నెక్స్ట్లో మాత్రం సెలబ్రిటీ వస్తారా లేకపోతే సీజన్ 2లో వచ్చినట్టు లోకల్ ఆర్టిస్టులు ఎవరైనా వస్తారా అని చెప్పేసి మనం చూసుకుందాం. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా అసలు Big boss ఓటీటీలో రావడం అంటే ప్రతి ఒక్కరికి ఇంకా పూనకాల లోడింగ్ అని అంటుంది. ఇంకా సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా Big boss season 7 కోసం అయితే రెడీగా ఉండండి. ఈ Big boss season 7 అనేది సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో రావడం అయితే జరుగుతుందని చెప్పేసి మన Big boss టీం అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా లేట్ ఎందుకు ఆలస్యం, చలో Big boss. అంతకన్నా ముందు మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.